మన ప్రాంత గోరక్ష సహ ప్రముఖ్ రమేష్ గారిని మాట్లాడవలసిందిగా కోరుచున్నాం.
ఈ గ్రామ భారతి మూల సంతకి విచ్చేసిన సందర్శకులకి, తర్వాత వస్తు ప్రదర్శన పెట్టిన అందరికీ స్వాగతం సుస్వాగతం చెప్తూ, గోరక్ష విభాగం మా పనిలో ఒక భాగం గో ఉత్పత్తులు తయారు చేయడం. గో ఉత్పత్తులు తయారు చేసి ఇక్కడ విక్రయానికి పెట్టిన చాలామంది ఉన్నారు. మా గోరక్ష విభాగంలో అదొక పని. కానీ గోవుని గ్రామాల్లో కాపాడడం కోసం ప్రభుత్వం ద్వారా, చట్టాల ద్వారా కూడా రక్షింపబడాలి. అప్పుడే గోవు కోతకి కానీ దీనికి కానీ పోకుండా ఉంటుంది, వధశాలలకు వెళ్లకుండా ఉంటుంది అనే ఉద్దేశంతో గోరక్ష విభాగం పనిచేస్తుంది. దాంట్లో భాగంగా మాకు నిత్యం మూడు వందల అరవై ఐదు రోజులు రోజు ఎక్కడైతే కోతకు వెళ్ళే గోవులు ఉంటాయో వాటిని అడ్డుకోవడమే మా కార్యక్రమంగా మేము కార్యక్రమాలు చేస్తూ ఉంటాం. కాబట్టి దీంట్లో భాగంగా రాబోయే రోజుల్లో ఈ మే మాసంలో ఎక్కువ గోవులు కోతకు వెళ్తాయి. వీటిని అడ్డుకోవడం కోసం మే మాసం అంతా కూడా మేము పెద్ద ఎత్తున తెలంగాణ మొత్తంలో ఒక పెద్ద జనజాగరణ కార్యక్రమం చేస్తున్నాం. దీంట్లో భాగంగా రేపు మే నాలుగో తేదీ కేశవరావు హై స్కూల్లో గోభక్తుల యొక్క సమ్మేళనం మేము నిర్వహిస్తున్నాం పెద్ద ఎత్తున. దీనికి సంబంధించి మన ఇక్కడ ఆల్కబీర్కి సంబంధించిన ఉద్యమాన్ని అప్పట్లో ప్రారంభం చేసిన శ్రీ ఆ హుకుంచంద్ సావ్లాజీ ఆ యొక్క సమ్మేళనానికి మార్గదర్శనం చేయడం కోసం వారు వస్తున్నారు. వారు వస్తున్న సందర్భంగా ఆ రోజు సమ్మేళనం ఏర్పాటు చేయడం జరిగింది. ఆ తర్వాత ఇందిరా పార్క్ దగ్గర ప్రభుత్వం మీద గోరక్ష చట్టాలు తెలంగాణలో ఇంప్లిమెంటేషన్ చేయడం కోసం మే పదిహేడవ తేదీ ఇందిరా పార్క్ దగ్గర ధర్నా కార్యక్రమం కూడా చేపట్టడం జరిగింది. కాబట్టి ఈ ధర్నా కార్యక్రమానికి కూడా గ్రామీణులు, గోభక్తులు అందరూ కూడా పాల్గొనాలి. ఇది మా గోరక్ష విభాగం నుంచి మేము ఎవ్రీ రో ప్రతి నెలలో కూడా నిరంతరంగా చేస్తున్న పనులు చాలా ఉన్నాయి గోరక్షలో. కాబట్టి మేము పట్టుకున్న గోవులన్నింటి కూడా గోశాలలో తరలిస్తుంటాము. వాటికి ఆ చాలా గోశాలలో వాటికి పోషణ కూడా చాలా ఇబ్బందులుగా ఉంటుంది. కాబట్టి గో పోషకులు ఈ విషయంలో రేపు నాలుగో తేదీ జరిగే సమ్మేళనంలో అందరు కూడా పాల్గొంటే ఆ యొక్క గో పోషణ కూడా దాని విషయంలో మనం ఆలోచన చేయడానికి వీలు ఉంటుంది. కాబట్టి మీ అందరికీ ఇదే నా అవకాశము. ఈ నాకు అవకాశం ఇచ్చిన గ్రామ భారతి వాళ్ళకి ధన్యవాదాలు.
జై గోమాత. గట్టిగా జై జై గోమాత అనాలి. జై గోమాత, జై గోమాత, వందే గోమాతరం.
ఒకటి, గోమాతను రక్షించాలంటే గో ఉత్పత్తులు వాడాలి. పాలు, పెరుగు, నెయ్యి, తర్వాత పిడికలు, ప్రమిదలు, పండ్ల పొడి, ఇలాంటి చాలా వస్తువులు ఉన్నాయి. ఈ వస్తువులను మనం ఉపయోగించినట్టయితే ఆవును చాదేది కేవలం పాల కోసమే కాదు, ఆవు పేడ, మూత్రం, గోమయము, గోమూత్రమే అత్యంత విలువైనవి అని అందరికీ తెలిసి లేవలేని ముసలి ఆవును కూడా వాళ్ళు కాపాడుకుంటారు. అందువల్ల ఆవును కబేలాకి వెళ్లకుండా కాపాడవలసిన బాధ్యత మనందరిపైన ఉంది. దానికి మార్గం ఏంటంటే గో ఉత్పత్తులు వాడాలి. ఆవు పాలు ఆరోగ్యాన్ని చురుకుదనాన్ని ఇస్తాయి. ఆవు నెయ్యి మేధా సంపత్తి కలిగించి చిన్ని కృష్ణులాగా మేధావులు తయారవుతారు. ఆవు పాలు సేవించిన వాళ్ళు జీవితంలో వాళ్ళకు జబ్బు అనేది రాదు. ఆవు పాలు పల్చగని, ఆవు పాలు వేడని అపోహలు, భ్రమలున్నాయి. ఇక్కడ సరుకులు అమ్మే వాళ్ళకు, కొనే వాళ్ళకు కూడా మీ అందరికి కూడా ఇలాంటి భ్రమలు ఉన్నాయి. మీరు చెప్పినా ఇంట్లో ఆడవాళ్ళు ఒప్పుకోరు. బర్రె పాలు కమ్మగా ఉంటాయి, జెర్సీ పాలు అయితే తొందరగా డాక్టర్ దగ్గరికి వెళ్ళొచ్చు, మనం సంపాదించిన డబ్బులన్నీ ఏం చేస్తాయనేటువంటి ఆ భ్రమల్లో ఉన్నారు. దయచేసి ఆ భ్రమల నుంచి బయటకు వచ్చి గో ఉత్పత్తులు వాడండి. రెండోది, పోయినసారి చెప్పాను, ఇలాంటి సంతల్లో కానీ ఎవరైనా పాలు అమ్మేవాళ్ళు, కూరగాయలు అమ్మేవాళ్ళు, కుండలు, బుట్టలు ఇలాంటి అమ్మే వాళ్ళ దగ్గర పొరపాట్ల బేరం చేయొద్దు. వంద రూపాయలైతే నూట ఇరవై, రెండు వందలు ఇవ్వండి. బేరం చేశారంటే దానంత పాపం లేదు. పేదవాళ్ళ దగ్గర, బ్రతుకు తెరువు కోసం అమ్ముకునే వాళ్ళ దగ్గర జీవితంలో ఎప్పుడూ బేరం చేయొద్దు. ఎక్కువ డబ్బులిచ్చి ప్రోత్సహించాలి. ఇది ఇక్కడ ఉండే వినియోగదారులంతా గమనించాలని కోరుతున్నా. మూడవది, గో ఉత్పత్తులు కొన్ని మనం తయారు చేస్తున్నాము, చేపిస్తున్నాము. అందులో భాగంగా యాంటీ రేడియేషన్ చిప్, ఆవు పేడతో తయారైన చిప్, ఇది కనుక ఫోన్కు పెట్టుకున్నట్టయితే రేడియేషన్ ఉండదు. మనం బాగా మాట్లాడదాం, ఇంకా మన పిల్లలకి ఇచ్చి వాళ్ళు ఇంకా ఫోన్తో ఆడుకుంటారు. మనము టీవీల్లో తోటి వాళ్ళతో కాలక్షేపం చేస్తున్నాము. మన పిల్లల ఆరోగ్యాన్ని, భవిష్యత్తును పాడు చేసిన కారణంగా పిల్లలు అమెరికా, తల్లులు తండ్రులు వృద్ధాశ్రమాల్లో ఉండేటువంటి దుస్థితి ఉంది. దీన్ని తప్పుకోవడానికి ఒకానొక మార్గం ఏంటంటే ఫోన్కు దూరంగా ఉండాలి. దగ్గర ఉన్నా కూడా ఫోన్కి ఇది పెట్టాలి, యాంటీ రేడియేషన్ చిప్. ఇది కావలసిన వాళ్ళకి ఒక్కొక్కటి పది రూపాయలు, ఎక్కువ తీసుకున్న వాళ్ళకు ఏడు రూపాయలు మాత్రమే. కావలసిన వాళ్ళు తీసుకోండి. ఇది కాకుండా ఫోన్ యొక్క అందాన్ని పెంచేటువంటి భారతమాత స్టిక్కర్, ఇది విజయవాడలో తయారవుతోంది భారతమాత స్టిక్కర్. ఇది కూడా కావలసిన వాళ్ళు ఎవరైనా హోల్సేల్ కావాలన్నా మీకు ఇక్కడ రమేష్ గారు మీకు అందిస్తాము. ఇక్కడ కావాలంటే కూడా కొన్ని మాత్రమే ఉన్నాయి. కావలసిన వాళ్ళు నేను అలా అలా తిరిగినప్పుడు తీసుకోండి. మేము షాపు ఇలాంటివి ఏం పెట్టదలుచుకోలేదు. కాబట్టి యాంటీ రేడియేషన్ స్టిక్కర్, తర్వాత భారతమాత స్టిక్కర్. ఇది రేడియేషన్ ఉండదు, కానీ భారతమాత అందంగా ఉంటుంది. దీనివల్ల ఏముంటుంది? ఒకటి అందం, రెండవది ఆరోగ్యం, మూడవది ఏంటంటే పాజిటివ్ ఎనర్జీ, దైవీ శక్తి. దేవుడు మన వెంట ఉన్నట్టే. ఆవు పేడకు సంబంధించి గో ఉత్పత్తులు మన జేబులో ఉన్నా, మనతో కూడా ఉన్నప్పటికీ, అవి వాడినప్పటికీ కూడా ఒకటి ఆరోగ్యం, రెండవది దైవీ శక్తి, అంటే పాజిటివ్ ఎనర్జీ. ఇది కావలసిన వాళ్ళు తీసుకోండి. మూడవది ఆవు పేడతో తయారైనటువంటి పెయింట్స్ ఉన్నాయి, ప్రకృతి పెయింట్స్. చెర్లపల్లిలో యజ్ఞశ్రీ అని మన సోదరి వాళ్ళు వీటిని డిస్ట్రిబ్యూషన్ తీసుకున్నారు. ఇక్కడే మన దగ్గర చెర్లపల్లి గోమయ పెయింట్స్ అంటే ప్రకృతి పెయింట్స్. ఇందులో మంచి అందం ఉంటుంది, తర్వాత ఆరోగ్యం ఉంటుంది, చూడ ముచ్చటగా ఉంటాయి. ఆవును బ్రతికించిన క్రమంలో ఇది కూడా ఉపయోగపడుతుంది. ఇది కరపత్రం ఎవరికైనా కావాలంటే ఇస్తాను. ఇది తీసుకొని మీరు ఇల్లు కట్టుకున్నా, ఇల్లు కట్టే వాళ్ళు ఉన్నా కూడా దీన్ని కూడా ప్రచారం చేయాలని కోరుతున్నాను. జై గోమాత.
జై గోమాత.
ఆకుతోట రామారావు గారు మంచి సందేశాన్ని ఇచ్చారు. గో బతకాలంటే గో ఉత్పత్తులు వాడాలి. అదే కాకుండా గోమయ వసతే లక్ష్మి అని అంటాం. మరి గోమయంలో లక్ష్మి ఉంది అని తెలిసి కూడా అక్షయ తృతీయ రోజు మనం ఇంటికి లక్ష్మి తెచ్చుకోవాలని బంగారాన్ని ఎందుకు తెచ్చుకుంటామో నాకైతే పొందుపడదు. రమేష్ అన్నయ్య గారు ఈసారి అక్షయ తృతీయకి పిలుపునిచ్చారు, పెద్ద పిలుపునిచ్చారు. మనమంతా గోమయ వస్తువులని తప్పకుండా మన ఇంటికి తెచ్చుకోవాలని మనమందరం ఈ ప్రచారం చేద్దాం. మన చుట్టూ ఉన్న గోశాలల్లో తయారు చేస్తున్న వస్తువులని అందరూ ఆదరించేటట్టు చూద్దాం. గోశాలలు బ్రతికితే మన భూములు సుభిక్షం అవుతాయి, మన ఆరోగ్యాలు మెరుగుపడతాయి. మీరు ఇప్పుడు విన్నారు, రేడియేషన్ని తగ్గించే శక్తి, ఒక పాజిటివ్ ఎనర్జీని ఇచ్చే శక్తి మన గోమయానికి ఉంది. అందుకే మన పెద్దవాళ్ళు మన ఇంటి చుట్టూ గోడలకు కూడా మన గోమయ పిడకలని పెట్టేవారు. ఎందుకంటే దానివల్ల పాజిటివిటీ ఇంట్లో ఉంటుంది, నెగిటివిటీ లోనికి చేరదని చెప్పేసేసి గోమయంతో మనం చేసిన ఆ పిడకలతో, కట్టెలతో, కర్రలతో మనం సంస్కారాలు కూడా చేసేవాళ్ళం, యజ్ఞాలు కూడా చేసేవాళ్ళం. అవన్నీ మర్చిపోయి ఒక వేరే ప్రపంచంలో బ్రతుకుతున్నాం. మళ్ళీ మన ప్రపంచానికి మనం వెళ్ళాల్సిన అవసరం ఉంది, గోవులను నిలబెట్టాల్సిన అవసరం ఉంది. అక్షయ తృతీయకు గోమయంతో తయారు చేసిన వస్తువులు అందరం కొందాం. అలాగే గోశాలలు గోశాలలు నిలబడాలంటే గో ఉత్పత్తులు తయారు చేసే వారికి చేయూతనివ్వాలి. అలా చేయూతనివ్వడానికి గోమయంతో తయారు చేస్తున్న వస్తువులని అమ్మకానికి పెట్టడానికి మన విహెచ్పి కోటిలో ఒక స్టోర్ ఓపెన్ చేశారు విహెచ్పి వారు. ఆ స్టోర్లో మనం అందుబాటులో ఉంచొచ్చు. ఆ స్టోర్ వివరాలు, తన నంబర్ కూడా ఇవ్వవలసిందిగా రమేష్ గారిని కోరుతున్నాను.
సురభి పంచగవ్య గో ఉత్పత్తుల విక్రయ కేంద్రం కోటిలో నిర్వహిస్తున్నాం. అక్కడ ఏంటంటే మన నాగ్పూర్లో దేవలా పార్క్ సంబంధించిన చాలా రీసెర్చ్ ముప్పై ఐదు సంవత్సరాల నుంచి అక్కడ రీసెర్చ్ చేసిన సుమారుగా ఎనభై రకాల మెడిసిన్స్ మనకి అరకు గోమూత్రాన్ని అమెరికన్ పేటెంట్ లైసెన్స్ కూడా ఉన్నదని చాలా తక్కువ మందికి తెలుసు. కాబట్టి మనం చేసిన రీసెర్చ్లో గో ఆ మూత్రానికి లైసెన్స్ పేటెంట్ కూడా ఉన్నది. అటువంటి సంబంధించిన మెడిసిన్స్ అక్కడ అవైలబిలిటీ ఉన్నది కోటిలో. కాబట్టి అక్కడ ఎవరైనా కానీ గో ఉత్పత్తులు తయారు చేసేవాళ్ళు మనకి సిటీలో మీరు ఇక్కడ లేకపోవచ్చు, కానీ మేము సిటీలో అక్కడ షాప్లో మేము పెట్టచ్చు అనుకున్న వాళ్ళు నన్ను కలిసి, లేదంటే నంబర్ నేను చెప్తాను, triple eight five zero two zero three three two zero ఈ నంబర్కి కాల్ చేసినా పర్వాలేదు. అక్కడ మేము షాప్లో పెట్టుకొని అక్కడ విక్రయించడానికి కూడా మేము సిద్ధంగా ఉన్నాం. కాబట్టి ఇందాక అక్కయ్య చెప్పినట్టు విశ్వ హిందూ పరిషత్ ఆల్ ఇండియాలో ఈసారి అక్షయ తృతీయ రోజు గోమయ వసతి లక్ష్మి అంటే బంగారం కొని ఇంటికి తీసుకుపోవడం కాదు, గో ఉత్పత్తుల్ని ప్రతి కార్యకర్త కూడా ఆ రోజు కొని ఇంటికి తీసుకెళ్లాలనే పిలుపునిచ్చారు. కాబట్టి దాంట్లో భాగంగా ఏప్రిల్ ముప్పై ఒకటి ముప్పై తేదీ అందరము కూడా ఏదో ఒక రకమైన గో ఉత్పత్తుల్ని మనం ఆ రోజు కొనాలి, కొని మన ఇంటికి తీసుకెళ్ళాలి. ఇది విశ్వ హిందూ పరిషత్తు ఆల్ ఇండియా పిలుపునుంది. కాబట్టి దీంట్లో అందరం కూడా భాగస్వాములం అవుదామని మీకు కోరుతున్నాను.
తప్పకుండానే అక్షయ తృతీయకి మనము బంగారం కంటే విలువైన అమృతతుల్యమైన గోమయంతో చేసిన వస్తువుల్ని మన ఇంటికి తెచ్చుకుందాం. గో సంరక్షణ కొరకు చిన్న పత్రం ఒకటి ఉంది, అందరూ చదవాలి. దీని గురించి మన రామారావు గారిని తెలియజేయవలసిందిగా కోరుతున్నాను.
విచక్షణారహితంగా జై గోమాత.
ఆలోచన లేకుండా విచక్షణ రహితంగా దేవుడి ఆవులని లేదా వదిలిపెట్టినటువంటి దేవుడికి మొక్కి వదిలేసినటువంటి మామూలు వాళ్ళు కానీ అలా ఆవులు తిరుగుతుంటాయి, కోడెదూడలు కూడా తిరుగుతుంటాయి. అలాంటి వాటిని గ్రామస్తులు అమ్ముకుంటుంటారు. వాటిని కూడా ఎదిరించి ఆవును మన కనుసన్నల్లో మన ఊర్లో కానీ వీధిలో కానీ ఎక్కడ కనపడ్డా కూడా దాన్ని మనం ఆపాలి. వ్యాన్లు కానీ విడిగా ఉన్నా అలాంటి వాటిని దగ్గరుండే గోశాలలకు అప్పగించాలి. దీనికి సంబంధించిన ఈ కరపత్రం ఉంది, ఇక్కడ వెనకాల అంటిస్తాము. ఇందులో ఉండే విషయాలు చదవండి, మీరు ఫోన్లో ఫోటో తీసుకోండి. ఎవరికైనా ఒకటి రెండు మా ఊర్లో మేము అంటిస్తామంటే కూడా వీరిని సంప్రదించండి, వీరి దగ్గర ఇవి ఉంటాయి. వీటిని కూడా మనం ఉపయోగించుకొని బక్రీద్ సందర్భంగా విశేషంగా గోహత్యను ఆపాలని, సంవత్సరం అంతా కూడా ఈ గోహత్యలను ఆపి ఆవును రక్షించాలంటే గో ఉత్పత్తులు బాగా వినియోగంలోకి తీసుకురావాలి, అమ్మాలి, కొనాలి, కొనిపించాలి. ఇలా చేయాలని చెప్పేసి కోరుతున్నాను. జై గోమాత.
ఒక మంచి సందేశాన్ని సమాజానికి ఇస్తున్నాము, మంచి వస్తువులని, మంచి ఆహార ఉత్పత్తులని ఇస్తున్నాము. ఈరోజు గ్రామ భారతి ద్వారా గ్రామ భారతి సంచులను మనం రిలీజ్ చేస్తున్నాం. పెద్దలు మన చుట్టూ ఉన్నారు. ఇప్పుడు రమేష్ గారు వచ్చారు, ఆ, మన గోసేవ విభాగ్ గ్రామ భారతి రామారావు గారు ఉన్నారు, మన బృందం ఉంది, రాజమౌళి గారు ఉన్నారు, సిఎస్ఆర్ ఫౌండేషన్ కృష్ణ గారు కూడా ఉంటే వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాను. అవని గురించి మనకందరికీ మనకందరికీ అవని గురించి చెప్పి ప్రోత్సహించే మన మురళి గారు ఉన్నారు. మురళి గారు చిత్తూరులో ఉంటారు, ఆయన స్వగ్రామం చిత్తూరు. అక్కడ వందల మంది రైతుల్ని చైతన్యపరిచి అక్కడ చుట్టుపక్కల ఉన్న మనుషుల్ని చైతన్యపరిచి అవని పేరుతో ఎన్నో మంచి గొప్ప కార్యక్రమాలని ఆయన నిర్వహించారు. అందులో ఒక కార్యక్రమానికి వెళ్ళడానికి నాకు కూడా అవకాశం దొరికింది పోయిన సంవత్సరం. అవని అంటే అన్నం, వస్త్రం, నివాసం. బేసిక్గా మనం ఏవైతే నెసెసిటీస్ ఉన్నాయో, మౌలికంగా మనకు అవసరమైన మూడు వస్తువులు ఉన్నాయో వాటి గురించి ఆయన మాట్లాడుతుంటారు. అవని గురించి చెప్పవలసిందిగా, అలాగే మన గ్రామ భారతి మీద ఉన్న ఆయన మన మన మీద ఉన్న కృతజ్ఞతతోటి, ప్రేమతోటి, ఆప్యాయతతోటి ఆయన గ్రామ భారతి సంచుల్ని తయారు చేయించి మన కోసం తీసుకొచ్చారు. ఈ పెద్దలందరూ ఇది రిలీజ్ చేయవలసిందిగా కోరుతున్నాను.
సంచుల గురించి మాట్లాడుకున్నప్పుడు మన చుట్టూ ఒక ప్రత్యేకమైన సంచిని తీసుకొచ్చారు మనందరికీ అందుబాటులో ఉంచడానికి ప్రభావతి గారు. ఇది అరటి తూట, అరటి నారతో తయారు చేసిన సంచి.
నారతో
మీరు చూడొచ్చు. దీన్ని గనక నేను ఫోల్డ్ చేస్తే ఇలా చిన్నగా అయిపోతుంది, ఒక కీ చైన్ లాగా తయారైపోతుంది.
పెట్టి చూపిస్తాను.
ఆ కీ చైన్ లాగా ఉన్నదాన్ని మనం ఎక్కడికంటే అక్కడ తీసుకెళ్ళొచ్చు. నా దగ్గర చేతి సంచి లేదు అనే బాధ కూడా బాధ కూడా పడాల్సిన అవసరం లేదు. దాదాపుగా పదిహేను కిలోలు మోసే కెపాసిటీ ఈ సంచికుంది.
ఆ, అవునండి.
ఇది ప్యూర్గా మన అరటి నారతో తయారు చేసిన సంచి. ధర కొంచెం ఎక్కువ, కానీ మంచి వస్తువులు చౌకగా వస్తే కూడా బాగుండవు.
ఇదిగోండి, టూ సైజెస్ అండి.
ఇదిగోండి, ఇంతే ఇంతే సైజ్ ఇది.
ఇది చిన్నది వన్ వన్ ట్వంటీ, ఈ పెద్దది వచ్చేసి వన్ ఫిఫ్టీ.
ఇది నూట యాభై రూపాయలకి, ఇది నూట ఇరవై రూపాయలకి. ఇది చిన్న సంచి, ఇది పెద్ద సంచి.
Three
అందుబాటులో ఉన్నాయి, ప్రభావతి గారి దగ్గర ఉన్నాయి. మీ స్టాల్ నంబర్ చెప్పండి.
stall number two.
Stall number టూలో ప్రభావతి గారు ఇది పెట్టారు. డెబ్బై ఆరు సంవత్సరాల యువత మా సుందరి అమ్మగారు ఎక్కడ వెళ్ళినా, ఎక్కడ సంత ఉన్నా, ఎక్కడ మేళా ఉన్నా తాటి ఉత్పత్తులను ఆవిడ ప్రోత్సహిస్తూ ఉంటారు. తాటి ఉత్పత్తులు తయారు చేయడం అంటే సులభమైన విషయం కాదు. చేతులకు రక్తాలు వెళ్తాయి తయారు చేస్తుంటే. అంత కష్టతరమైన విషయం. ఆవిడ ఇష్టంగా నేర్చుకుని ఎంతో మందికి ఉపాధిని ఇవ్వడానికి ఆవిడ వాళ్ళతో తయారీ చేయిస్తున్నారు, వాళ్ళకి శిక్షణ ఇస్తున్నారు. ఇప్పుడు కూడా ఎవరైనా ముందుకొస్తే శిక్షణ ఇవ్వడానికి ఆవిడ సిద్ధంగా ఉన్నారు. శిక్షణ కోరుకున్న వాళ్ళు సత్యం గారినైనా సరే సుందరి గారినైనా సంప్రదించవచ్చు, నంబర్లు ఇస్తాము. అయితే డెబ్బై ఆరు సంవత్సరాల సుందరి గారు దీన్ని ప్రమోట్ చేయడానికి కారణం చెప్తాను ఒకటి. మనకు ఒరిస్సా తెలుసు కదా, ఒరిస్సాలో ప్రకృతి వైపరీత్యాలకు ఎన్నో ఇబ్బందులు అవుతున్నాయి. తట్టుకోవాలంటే ఏం చేద్దామని ఆలోచించినప్పుడు కొన్ని లక్షల తాటి చెట్లు పెడితే అప్పుడు ఆ ప్రకృతి వైపరీత్యాలను తట్టుకోవచ్చని నిర్ధారించబడింది. ఆ ప్రయత్నంలో గవర్నమెంట్ పనిచేస్తుంది. తాటి చెట్టు నిలువెత్తు ఆరోగ్యదాయిని, తర్వాత ఉపాధి కల్పన అనేది మనం చూస్తున్నాం. ఇప్పుడు ప్లాస్టిక్ వాడకుండా వేరే ఏ వస్తువులు వాడాలన్నప్పుడు మనకు ఈ తాటి బుట్టలు కానివ్వండి, ఈ అలంకరణ వస్తువులు కానివ్వండి, ఎంతో ఆనందాన్ని అందిస్తాయి. కళ్ళకు ఎంత ఇంపుగా ఉంటాయి, మనం ఇంట్లో పెట్టుకుంటే ఎంత ఆహ్లాదాన్ని కలిగిస్తాయి. మన పండగల్లో కూడా, ఫంక్షన్స్లో కూడా మనం గనక అలంకరణకి తాటితో తయారు చేసిన దాన్ని ఏమంటారు, మట్ట, తాటి
తాటి మొవ్వు తాటాకులు మేడం, లేతాకులు.
మవ్వు తాట, అది పెట్టుకుంటే ఎంత అందంగా కనిపిస్తుంది. మనందరము తాటిని ప్రోత్సహించాలి, ఎందుకంటే అది ఎన్నో తరాలకి ఉపయోగపడే చెట్టు.
అవి రిటర్న్ గిఫ్ట్లకు కూడా తీసుకుంటారు సార్ మేడం మా దగ్గర. మా దగ్గర రేపు రిటర్న్ గిఫ్ట్లకు కూడా తీసుకుంటారు.
మన ఇంట్లో ఏదైనా ఫంక్షన్ జరిగినప్పుడు మనం రిటర్న్ గిఫ్ట్స్ ఇస్తాం, పెళ్ళిళ్ళల్లో కూడా రిటర్న్ గిఫ్ట్స్ ఇస్తాం, చాలా కార్యక్రమాల్లో ఇస్తుంటాం. మనం పెళ్ళికి వెళ్ళినా ఎవరి ఫంక్షన్కి వెళ్ళినా కూడా మనం కూడా ఏదైనా అందిస్తూ ఉంటాం. అప్పుడు ఈ మట్టి పాత్రలు, ఈ గోమయ వస్తువులు, అలాగే ఈ తాటి ప తాటితో తయారు చేసిన అలంకరణ వస్తువులు ఇస్తే గనక కొంచెం వినూత్నంగా కూడా ఉంటుంది, మరియు వాళ్ళకు ఉపయోగకరంగా కూడా ఉంటుంది. మనమందరం ఆ దిశలో ఆలోచిద్దాం. తప్పకుండా సుందరి గారు, సత్యం గారు చేస్తున్న ఈ ప్రయత్నాన్ని ప్రోత్సహిద్దాం. నీరా నుండి అలంకరణ వస్తువుల వరకు అన్నీ అందుబాటులో ఉన్నాయి. సుందరి గారి స్టాల్ మన వేదిక బయట ఏదైతే ప్రాంగణం ఉందో అక్కడ ఉంది. తప్పకుండా వెళ్ళి అందరూ తెలుసుకొని తీసుకోవాలని కోరుతున్నాను.